అందరికీ నమస్కారం. కేవలం 7 కిలోమీటర్లు వేశారు. 85 కిలోమీటర్లు ఎక్కడ, 7 కిలోమీటర్లు ఎక్కడ? ఈ వెనుకబడ్డ ప్రాంతంలో చిత్తశుద్ధితో పనిచేసి ఈ ప్రాంతంలో ప్రజల కష్టాలు లేకుండా చేయాల్సిన బాధ్యత మనం తీసుకోవాలి ప్రజాప్రతినిధులం. అయినా కూడా స్వలాభం కోసం, వాళ్ళ ఆస్తుల కోసం, వాళ్ళ మనోభావాలు, వాళ్ళ యొక్క ఆస్తులు పెంపొందించుకునే దాని కోసం ఊరి మీద పడ్డారు. కానీ ప్రజలకు ఉన్నటువంటి ఇబ్బందులను తొలగించే విషయంలో ఏమాత్రం శ్రద్ధ చూపలేదు. ఇంకా దగ్గర దగ్గర 100 కిలోమీటర్ల పైచిలుకు మన నియోజకవర్గంలో సిమెంట్ రోడ్లు వేయాలి. ఎక్కిన 100 రోజుల్లోనే 15 కోట్ల రూపాయలు గ్రామాలకు తీసుకొచ్చాను. మన టౌన్కు 2 కోట్ల రూపాయలు గ్రాంట్ తీసుకొచ్చాను. దగ్గర దగ్గర 17-18 కోట్ల రూపాయల గ్రాంట్లు వచ్చున్నాయి. ఇప్పుడు ఇవన్నీ రోడ్లకు, త్రాగునీటికి అవసరాలకు వాడబోతా ఉన్నాం. చిత్తశుద్ధి ఉండాలి. ఈ రోజు ఈ వార్డులు కూడా 20 లక్షల రూపాయలు పెట్టి సిమెంట్ రోడ్లు లేపించబోతా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి మాటిస్తా ఉన్నాం. ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడేటువంటి ప్రజలు ఈ వార్డులో ఉన్నారు. నేను చూశాను గత 25 సంవత్సరాలుగా. కనీసం రోడ్లు లేవు, కాలువలు లేవు, వాగులు లేవు, ఏమి లేని పరిస్థితి, దోమలతో ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితి నుంచి ఈరోజు సిమెంట్ రోడ్లు వేయించాం, కొంత గొప్ప కాలువలు కూడా తీయించాం, కాలువలు కూడా వేయించాం. కానీ ఇంకా అసంతృప్తిగా ఉన్నాయి. వాటిని కూడా పూర్తి చేయిస్తానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా, గుర్తు మీ అందరికీ మాటిస్తా ఉన్నా. ఇదే కాదు, మన ప్రభుత్వం గత ప్రభుత్వం మారి మాటలు చెప్పి తప్పుకోవటం లేదు. మెగా డిఎస్సి పెట్టి ఉద్యోగాలు ఇస్తాం, నిరుద్యోగ యువతను కాపాడుతామని మాట ఇచ్చాం. ఆ మాటకు కట్టుబడి ఈ రోజు ఎక్కిన 100 రోజుల్లోనే 16,600 మంది పైచులకు ఉద్యోగాలు ఇవ్వబోతా ఉన్నాం. ఇంకా ఉద్యోగాలు ఇస్తాం. ఒక గాడిలో పడేదానికి, రాష్ట్రాన్ని ఒక గాడిలో తీసుకొచ్చేదానికి శత విధాలా ప్రయత్నం చేస్తా ఉన్నాం. 7 లక్షల కోట్ల పైచిలుకు ధనాన్ని దోచుకు తిన్నారు ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులు. లక్షల కోట్లు, 7,000 కోట్లు కాదు, లక్షల కోట్లు.
ఇంత డబ్బు ఎక్కడి నుంచి అప్పు తెచ్చారో, ఏ రకంగా తెచ్చారో అర్థం కాక తల పట్టుకొని అల్లాడుతా ఉన్నారు. ఏమైపోయినాయి, ఏం చేశారు? మీకు ఉదాహరణ చెప్తాను. ఒక బల్బు 10 రూపాయలు, అదే బల్బును 100 రూపాయలు పెట్టుకొని 6 నెలలు ఎక్కువ పని చేస్తుందని చెప్పి 100 రూపాయలు పెట్టుకొని 100 రూపాయలు పెట్టి కొంటున్నామని చెప్పి బిల్లులు మార్చుకొని తిన్నాం. అంటే డబ్బు ఎట్లా వృధా పోయిందంటే, డెవలప్మెంట్ ఏదంటే డెవలప్మెంట్ లేదు, కానీ బల్బు పాతదే. ఆ పాతదాని ప్లేస్ లో కొత్త బల్బు వేస్తున్నామని చెప్తున్నారు. కొత్త బల్బు ఇంకొక 6 నెలలు ఎక్కువ పని చేస్తున్నారు అని చెప్పి పేపర్లలో చూపిస్తున్నారు. ఓకే అని చెప్పి పైన నాయకుడు కమిషన్ దీనికి శాంక్షన్లు చేస్తున్నారు. డబ్బులు అదే బల్బుకు అదే డబ్బులు వేసి డబ్బులు తిన్నారు. అంటే మీకు ఉదాహరణ చెప్తున్నా, డబ్బులు ఎట్లా పోయాయి అనే దానికి మీకు ఉదాహరణ నేను చెప్తా ఉన్నా. అంటే ఎంత దుర్మార్గం జరిగిందో మీరు కూడా ఊహించుకోండి. ఈరోజు మాట మీద నిలబడ్డమా లేదా అనే దానికి ఒకటే ఒక నిదర్శనం. గతంలో జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? నేను అధికారంలోకి రాగానే 3000 పెన్షన్ అన్నాడు. ఎక్కిన మరుసటి రోజు నుంచి ఏమన్నాడు? నేను తూచి నేను అట్ట చెప్పలేదు, నేను ప్రతి సంవత్సరం 250 రూపాయలు పెంచుతాను. అవునా కాదా? ఆ రకంగా మనల్ని మోసం చేసేదా లేదా? మరి ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చే ముందే ఒక మాట చెప్పారు, మమ్మల్ని గెలిపించండి, ఏప్రిల్ 1వ తారీఖు నుంచి జూలై 1వ తారీఖు కల్లా 3 నెలలకు కలిపి ఒకటేసారి పెన్షన్ ఇస్తాను, 7,000 రూపాయలు పెన్షన్ ఇస్తాను, ఇక్కడి నుంచి ప్రతి నెల 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని మాట చెప్పి ఆ మాట.